Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మలాకీ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. అవును, ఇక్కడ నీతి సూర్యుడు అనగా యేసు క్రీస్తు. ఆయన నీతి న్యాయములు సూర్యుని వెలుగు వలె ఉదయించును. అవును, అందును బట్టి యెషయా ప్రవచిస్తున్నాడు. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఒకటవ వచనం ప్రకారంగా, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. అవును, మనకు వెలుగుగా యేసుక్రీస్తు ఉదయించెను. కనుక మనము లేచి ప్రకాశించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.